అలాగే కొండలరావు చేతులు
విజయ్ నట్ట పట్టుకున్నా.
ఈ అబ్బాయి బీటెక్ నారాయణలో చదువుతుంది. సాయి సునీత అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు. వీళ్ళ నాన్న పక్షవాతంతో ఇంట్లో బెడ్లో ఉన్నాడు. మన వద్దగా సహాయం.
శ్రీ దాదంశెట్టి నాగేంద్ర గారికి మరియు ఈ యొక్క రాయలసీమ బలిజ ఈ యొక్క సంఘానికి అధ్యక్షులైనటువంటి రాయల్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా పర్సన్స్ అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీ అందరినీ కలవటం. ఈరోజు ఈ కార్యక్రమంలో ఒకటి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ అది చేయడం జరిగింది. తర్వాత పేద మెరిట్ విద్యార్థులకు ఉపకార వేతనాలు ఒకటి ఇవ్వబోతున్నారు. మూడవది బలిజ కులస్తులకు ప్రతిభా పురస్కారాలు పురస్కారాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడే పాతంశెట్టి నాగేంద్ర గారు చెప్పడం జరిగింది, ఈ రాష్ట్రంలో బలిజ, కాపు ఈ అంటే ఇందులో ఉన్న సబ్ క్యాస్ట్ చాలా ఉన్నాయి. అందరూ తీసుకుంటే ఈ రాష్ట్ర జనాభాలో మెజారిటీ మనం ఉన్నాం. అయితే రాజ్యాధికారం అనుకున్నంతగా రాని మాట వాస్తవం మనం ఉన్న శాతానికి. దానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా యాక్చువల్గా ఈరోజు తెలుగుదేశం పార్టీతో ఒక అవగాహన కూర్చుకొని ఈరోజు ముందుకు సాగుతున్నారు. ఎందుకనంటే ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన నిజాయితీపరుడు, పట్టుదల ఉన్న వ్యక్తి. ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే దాన్ని సాధించాలనే వ్యక్తి. అటువంటి వాడు నిజంగా మన యొక్క కమ్యూనిటీలో ఉండటం మనందరం అదృష్టంగా భావించాలి.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మహా పండుగలకు మెగా సేల్. అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. Saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan Silks, Magunta Layout, Lecturers Colony, Nellore.
Hostel దేనికంటే ఎవరైతే విలేజ్ నుంచి ఈ బలిజ కులస్తులు nellore వచ్చి ఈ ఆఫీస్ కాంట్రాక్ట్ కావచ్చు, లేదా ఏదైనా ఆఫీస్ కావచ్చు, వాటికి వచ్చి ఈవినింగ్ పోలేకపోతే స్టే చేయడానికి వీలుగా ఉండే విధంగా చేస్తే బాగుంటుందని అడిగారు. అప్పుడు వెంటనే మన నెక్లెస్ రోడ్డు పక్కన ఆ మూడు ఎకరాల నలభై సెంట్లు ఉండింది. అయితే అప్పటికప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారు నేను స్పెషల్గా అడగటం, ఆ ల్యాండ్ మొత్తం మా కాపు భవన్కి ఏమంటే అప్పటికప్పుడు క్యాబినెట్లో పెట్టి వెంటనే అడిగిన వెంటనే అప్రూవ్ చేశారు. సరే, అక్కడ రెండు బిల్డింగ్స్ డిజైన్ చేయమన్నారు. ఒకటి ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవడానికి, రెండోది పక్కనే ఒక బిల్డింగ్ కొన్ని రూములు ఉండేటట్టుగా పేదలు నిరుపేదలు ఎవరైతే nellore పని పని వస్తారో వాళ్ళకు ఉపయోగపడే విధంగా నేను చేయడం జరిగింది. అయితే అప్పుడు ఎన్సీసీ వాళ్ళకి ఇచ్చి ఆ బిల్డింగ్ కట్టించాను. ఎన్సీసీ వాళ్ళకి ఇచ్చి ఆ బిల్డింగ్ కట్టించడం జరిగింది. ఏదైతే కొన్ని రూములు ఒక యాభై రూములతో బిల్డింగ్ అనుకున్నామో అది ఆగిపోయింది ఆగిపోయింది అనుకుంటాను, అది టేకప్ చేయలేదు. అప్పుడు కొంత ఫౌండేషన్ వరకు తవ్వటం జరిగింది. ఇందులో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ అవుతానే దాన్ని ఆపేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం చేస్తుంది ప్రభుత్వం. ఖచ్చితంగా ఆ బిల్డింగ్ యాభై రెండు నలభై రెండు డిజైన్ చేసాను గుర్తులేదు. దాన్ని నేను కంప్లీట్గా కంప్లీట్ చేస్తానని వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను.
దానికి మళ్ళా పోయినసారి వన్ క్రోర్ ఇచ్చాను. అక్కడ ఫండ్ గవర్నమెంట్ ఇచ్చిన యాభై లక్షలు కాకుండా నేను వన్ క్రోర్ ఇచ్చాను. మళ్ళా ఆ యొక్క రూమ్స్ కట్టడానికి కొంత ఫండ్ నేను ఇవ్వదలుచుకున్నాను. అది కూడా త్వరలో ప్రకటిస్తాను, త్వరలో ప్రకటిస్తాను. ఇప్పుడే మనకు నాగేంద్ర గారు చెప్పారు, సొసైటీకి చేయాల్సినవి చేయగలం. సరే, పేదలు ఎవరైనా వస్తే ఫీజులకు కొద్దిగా రాయితీలు పర్సెంట్ చేస్తుంటే అవి సహజం. అలా కాకుండా.